హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ముందుగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ రోజు బతుకమ్మలో గౌరమ్మను పెట్టి ఆ గౌరమ్మకి ఈ ఐదు రకాల ప్రసాదాలని మేము నైవేద్యంగా పెడతాము. మీ అందరికీ ఆ అమ్మవారి ఆశీర్వాదాలు కలగాలని కోరుకుంటూ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఇప్పుడు ఆ ఐదు రకాల ప్రసాదాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ కప్ బొబ్బర్లండి ఒకసారి బాగా వాష్ చేసుకొని వన్ అవర్ నానపెట్టుకోవాలి. తర్వాత చేతిలో పట్టే అంత, అంటే అరచేయిలో పట్టే అంత చింతపండు తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఇలా వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు నువ్వులండి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలా రంగు మారేంత వరకు, చిటపటలాడేంత వరకు వేయించుకొని తీసి చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో వన్ కప్ పల్లీలు వేసుకొని ఇలా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. చూడండి, పల్లీలు బాగా వేగాయి. ఇవి కూడా తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి వన్ కప్ రైస్ తీసుకోవాలి. అవి కూడా బాగా వేయించుకోవాలి, సిమ్లో పెట్టుకొని మాత్రమే. వన్ కప్ పల్లీలకి వన్ కప్ రైస్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇది పల్లీ లడ్డూల కోసం చేసుకుంటున్నాము. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఈ రైస్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్టయితే రైస్ని ఇలా వేయించుకొని గిన్నె పట్టించుకుంటే బాగా ఉంటుందండి. మనం కొద్దిగా చేసుకుంటున్నాం కాబట్టి ఇలా మిక్సీలో చేసుకుంటే బాగానే ఉంటుంది. మొత్తం మె మెత్తగా కావాల్సిన పని లేదండి. కాస్త బరకగా ఉన్న మనం పల్లీలు బెల్లం వేసి మిక్సీ పట్టినప్పుడు మెత్తగా వచ్చేస్తుంది. మనం బియ్యం పిండి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న వన్ కప్ పల్లీలు కూడా వేసుకొని ఇలా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ గ్రైండ్ చేసిన పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లోకి వన్ కప్ బెల్లం వేసుకోవాలి. వన్ కప్ పల్లీలు, one cup rice, one cup బెల్లం అన్నమాట. ఇలా బెల్లం వేసిన తర్వాత పల్లి పిండి ఈ బెల్లము అంతా ఒకసారి కలిసేలాగా లైట్గా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. పల్స్లో చేస్తే పౌడర్లా వస్తుందండి. మీరు నార్మల్ మిక్సీలా పడితే కొంచెం మెత్తగా అవుతుంది, కానీ పల్స్లో అంటే వెనక్కి సైడ్ తిప్పితే ఇలా పొడి పొడిగా వస్తుంది. వేడి చల్లారకుండా ఇలా కొంచెం ముద్దలా చేసి పెట్టుకోవాలి. తర్వాత చేతిలోకి ఎంత కావాలో అంత సైజులో తీసుకొని ఇలా ముద్దల్లా చుట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన పల్లీ లడ్డు రెడీ అయిపోతుంది. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా చేతితో కొంచెం ప్రెస్ చేస్తే ఈజీగా విడిపోతుంది. పల్లీల ముద్దలు రెడీ అయిపోయాయి.
తర్వాత అదే మిక్సీ జార్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న నువ్వులని మిక్సీ వేసుకొని పొడి పొడిగా చేసుకోవాలి. తర్వాత ఏ కప్పుకైతే నువ్వులు తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం తీసుకొని ఇలా పల్స్లో మిక్సీ పట్టుకున్నట్టయితే ఇలా పొడి పొడిగా వస్తుంది. తర్వాత మనకి కావాల్సిన సైజులో ముద్దల్లా చుట్టుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయినా అండ్ హెల్దీ అయిన నువ్వుల ముద్ద రెడీ అయిపోయిందండి. ఇలా నువ్వుల ముద్దని ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఎంతో హెల్దీ, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తర్వాత Pulihora కోసం మనం నానబెట్టుకొని పెట్టుకున్న చింతపండుని రసం తీసుకొని పెట్టుకోవాలి. బాగా వాటర్ పోయకుండా కాస్త చిక్కగానే ఉండేలాగా రసం తీసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు, మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ, పసుపు అన్నీ వేసుకొని ఇలా వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చింతపండు రసం వేసుకొని ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అయితే నేను చెప్పినవన్నీ కొన్ని ఇక్కడ మిస్ అయ్యాయండి. క్లిప్పింగ్ చిన్న క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. సాల్ట్ కూడా వేసుకొని ఇలా దగ్గరికి మరిగించుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చిక్కగా మరిగించుకోవాలి. అలా మరిగించుకున్న పులుసుని మనం ఉడికించి చల్లారపెట్టుకున్న రైస్లో ఇలా వేసుకొని కలుపుకోవాలి. మనం చేసుకున్న pulihora పేస్ట్ వన్ కేజీ రైస్కి ఈజీగా సరిపోతుంది. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ఇష్టమైన Daddhojanam ఎలా చేసుకోవాలో చూద్దాం. వేడివేడి అన్నాన్ని గ్లాస్తో ప్రెస్ చేసినట్టయితే ఇలా ముద్ద ముద్దగా అవుతుంది. దానిలోకి సరిపడా సాల్ట్ వేసుకొని ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో పెరుగు వేస్తే చాలా బాగుంటుంది. తక్కువైతే కొంచెం పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. దీనికి అరకప్పు పాలు వేసి ఇలా కలుపుకోవాలి ఉండలు లేకుండా. అన్నము ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా పెరుగుని అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకొని ఈ పెరుగన్నంలో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయినా చాలా సింపుల్గా చేసుకునే అమ్మవారికి ఇష్టమైన Daddhojanam రెడీ అయిపోయింది. మనం ముందుగా నానబెట్టుకున్న బొబ్బర్లని కుక్కర్లో వేసుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత తీసి ఆ బొబ్బర్లలో నుంచి నీళ్లు తీసేసి చల్లారపెట్టుకోవాలి.
తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వేడి మీద చేసుకుంటే ముద్ద ముద్దగా అవుతుందండి. చల్లారిన తర్వాత వేసుకుంటే కాస్త ముద్ద కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే ఏ కప్పుతో అయితే మనం బొబ్బర్లు తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకు కావలసిన సైజులో ఇలా చేతిలోకి పిండి తీసుకొని ఇలా చిన్న చిన్నగా ముద్దలు కట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా చేసుకునే హెల్దీ బొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయాయి. అమ్మవారికి మేము పెట్టే నైవేద్యాలు ఇవ్వండి. మా ఈ రెసిపీస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.